హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మన్సుఖ్ ఇంటర్నేషనల్లో లేటెస్ట్ కుర్తీ సెట్స్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నది 3 పీస్ సెట్స్ అనమాట. టాప్, బాటమ్ అలాగే దుపట్టా వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసరికి 800 రూపీస్ పడుతుంది. అదే మీరు హోల్సేల్గా తీసుకుంటే ఇంకా మంచి ప్రైజెస్కి అయితే వచ్చేస్తాయండి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర సంజో branded 2 piece sets, 3 piece sets, tops అన్నీ కూడా ఉన్నాయి. అండ్ స్ట్రైట్ కట్ కుర్తీస్ వచ్చేసరికి 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. బల్క్ బయర్స్ ఎవరన్నా ఉండి సెట్ టు సెట్ కావాలి, కంప్లీట్గా సెట్ కావాలంటే వాళ్ళకు కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు నాకు ఈ సేమ్ డిజైన్లో S, M, L, XL, XXL ఇలా ఆల్ సైజెస్ కావాలి అనుకున్నారనుకోండి, అలా కూడా దొరుకుతుంది. లేదు అనుకుంటే మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసి కూడా తీసుకోవచ్చు అనమాట. కొన్ని పీసెస్ ఎంలో, కొన్ని పీసెస్ ఎల్లో అలా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నవి ప్లస్ సైజెస్ అండి. XL to 4XL వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ అన్నీ కూడా బ్యూటిఫుల్ కుర్తీ సెట్స్ అనమాట. మనకి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ చూడ్డానికి చాలా బాగున్నాయి. అండ్ వేసుకుంటే కూడా అద్దిరిపోతాయి. అంత మంచి కలెక్షన్ అనే చెప్పాలి. అండ్ చాలా చాలా బాగున్నాయి కదా, అసలు మిస్ చేసుకోవద్దండి. ఫెస్టివ్ స్పెషల్ కలెక్షన్ ఇవి. వర్కింగ్ ఉమెన్స్కి లేదు అనుకుంటే కొంచెం ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి వేసుకోవడానికి కూడా ఇవి చాలా అఫీషియల్గా ఉంటాయి. అండ్ ఈజీ మెయింటెనెన్స్ అండి, ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం మనం అప్పుడప్పుడు ఐరన్ చేసుకుంటే కాటన్ కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ విషయానికి వస్తే లైక్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వీ నెక్ ఉంది, యూ నెక్ ఉంది, అలాగే సర్కిల్ నెక్, ఇలా అన్ని టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీరు ఒకసారి వాళ్ళకి వీడియో కాల్ చేయండి, ఇంకా ఎక్కువ కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తారనమాట. సో దాంట్లో ఫ్యాబ్రిక్ ఇలా ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు.